హలో గాయ్స్, ఈరోజైతే నేను Kompally లోని ఏషియన్ సినిమా థియేటర్కి అయితే వచ్చిన. సో ఈ థియేటర్ అయితే 2007 జనవరి 17 అయితే ఓపెన్ చేసిరంట. సో ఇప్పుడు నేను లోపలికి అయితే పోతున్నా. సో కింద అయితే మనకి 2 and 3 screens ఉంటాయి. ఇది మనకి లాగేజ్ కౌంటరు. సో పైన అయితే మనకి ఫస్ట్ అండ్ ఫోర్త్ స్క్రీన్స్ అయితే ఉంటాయి. సో నేనైతే mad square movie first స్క్రీన్లో చూడనీకి అయితే పోతున్నా. సో ఇప్పుడైతే నేను పైనకు వచ్చిన. ఇది మనకి థర్డ్ స్క్రీన్. ఇప్పుడైతే మనం ఫస్ట్ స్క్రీన్లోకి అయితే పోదాము. సో ఫస్ట్ స్క్రీన్ లోపలికి అయితే వచ్చిన. సో గీడైతే మనకి 800 ప్లస్ సీటింగ్ అయితే ఉంటుందంట. సో స్క్రీన్ అయితే మస్తు పెద్దగా ఉంది, చూడొచ్చు మీరు. ఇక్కడ ప్రైస్ లైన్ అయితే మనకి 300 350 అయితే ఉంది. ఇంటీరియర్ అయితే చూడడానికి మస్తు ఉంది ఈ థియేటర్లో. సో ఈ థియేటర్లో అయితే ఫస్ట్ మనకి దేశం ముదురు, గురు, యోగి ఇంకా మధుసూదన మూవీస్ అయితే రిలీజ్ అయిందంట. సో పూరి జగన్నాథ్, allu arjun ఇంకా సురేష్ బాబు గారు అయితే చీఫ్ గెస్ట్గా ఈ థియేటర్ని ఓపెన్ చేసిరంట. సో థియేటర్ అయితే మంచిగా ఉంది చూడడానికి. బట్ ప్రైస్ అయితే జర హై ఉండే. ఈ థియేటర్లో మీరు ఏదన్నా మూవీ చూసుంటే కింద కమెంట్ చేయరి అండ్ నా ఛానల్ నెంబడే సబ్స్క్రైబ్ చేసుకోండి.